ఎందుకంటే ఇంతకుముందు ఈ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్ల ప్రకారం నూట ఇరవై రోజులు ప్రవాహం ఉంటే మనం నలభై టీఎంసీలు తెచ్చుకోవచ్చు కానీ ఈరోజు అన్ని రోజులు ప్రవాహం ఉంటుందనేటువంటిది కూడా నమ్మకం లేనటువంటి పరిస్థితి ఉందన్నమాట ఈలోగా మనం అందిరి నివారించి అదనంగా ఇటీ ప్రాజెక్టు నీళ్ళు ఇవ్వాలని నిర్ణయించుకున్నాము అప్పర్ పెన్నార్ ప్రాజెక్టు నీళ్ళు ఇవ్వాలని నిర్ణయించుకున్నాం మరో మరో అరవై చెరువులకు నీళ్ళు ఇవ్వాలని చెప్పి మనం నిర్ణయించుకున్నాం ఈరోజు కియా ఫ్యాక్టరీలకు నీళ్ళు ఇవ్వడానికి మనం ఓకే చేశాం అదేవిధంగా కర్నూలు జిల్లాలో కర్నూలు పట్టణానికి తాగునీటి కోసం రాజుల దిల్ ప్రాజెక్టు కూడా మూడు టీఎంసీల నీళ్లు అందరి డిమా ద్వారా ఇవ్వాలని చెప్పి మనం అందరం కూడా అంగీకరించడం జరిగింది వీటితో పాటు ఇప్పుడు గుంటకల్లు వద్ర కరువులు మండలాల్లో ఉన్నటువంటి చెరువులకు కూడా టెండర్స్ కూడా పిలవడం జరిగింది మనం అందరి వాళ్ళు నీళ్ళు ఇవ్వడానికి వీటన్నిటిని కలిపితే ఇప్పుడు నలభై టీఎంసీలు కాదు అరవై ఐదు టీఎంసీలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అరవై ఐదు టీఎంసీల నీళ్లు తీసుకురావాలంటే మనం ఆరు వేల మూడు వందల క్యూసెక్తో క్యూసెక్తో కాలువ తీస్తే నూట ఇరవై రోజుల్లో తీసుకురావచ్చు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రేపు చూడ్డానికి వస్తున్నటువంటి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్స్ల ప్రవాహ సామర్థ్యంతో కాలువ నిర్మిస్తే నూట తొంభై ఆరు రోజులు పడుతుంది అనమాట ఈ అరవై ఐదు కిఎంసీల నీళ్లు కావడం అందుకనే ప్రారంభం నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఆరు వేల మూడు వందల క్యూసెక్స్లు పెంచుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వేల పద్దెనిమిది కోట్లతో స్టార్ట్ చేయడానికి అవసరమైన జీవోలు ఏంటంటే ఎందుకు రద్దు చేయాల్సి వచ్చింది మీరు ఈరోజు ఏకైక ఇప్పుడు అనేక కమిషన్ కమిషన్లు కమిటీలు చెప్పింది చెప్పిందేమంటే అనంతపురం జిల్లాలో మాయిస్టర్ కానీ లేకపోతే ఫారెస్టేషన్ కానీ లేకపోతే అండర్ గ్రౌండ్ వాటర్ కానీ వర్షపాతం కానీ ఇవన్నీ చూసినప్పుడు వేరే ప్రత్యామ్నాయమే లేదు నదీ జలాలు అత్యధికంగా ప్రవహింపజేయడం తప్ప మరో మార్గం లేదు అనంతపురం జిల్లాలో ఈరోజు ఎంఎస్ఎంఈలు అంటారు ఇంకా ఏవేవో చెబుతుంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ అవన్నీ కూడా మనం చూసాం ఎంఎస్ఎంఈలు ఇవన్నీ కూడా వనరులు లేకుండా அவி அது சஸ்டேன் காவன அதுக்கே வீட்லே ஏகைகாரம்